ఇలా చేపెడితే జర్రి అయితే చేతికి వచ్చింది. అసలు ఏమైందో చెప్తాను. 2 డేస్ నుంచి మిషన్కి వేయలేదు, అలా బయటపడి ఉన్నాయి, తుంపర్లు పడి కొంచెం తడితడిగా ఉన్నాయన్నమాట. సరే ఒకసారి దులిపేద్దాం, కొంచెం బుడత తురుపులు ఏమైనా ఉంటాయేమో అని చెప్పి అలా దులుపుతూ ఉన్నాను. జనరల్గా కూడా నేను మా వారి బట్టలు మిషన్లో వేసేటప్పుడు వాటిని రివర్స్ చేసి జోబీ ఒకసారి చెక్ చేసి వేస్తాను. ఉంటే డబ్బులు ఉంటాయి, మాక్సిమం డబ్బులు అయితే ఎప్పుడూ ఉండవు. డబ్బులు లేకపోతే అట్లీస్ట్ కొన్ని పేపర్స్ అయినా ఉంటాయి కదా, చెక్ చేయడం అలా అలవాటు అయిపోయింది. అలా అలవాటు అవుతూ అలవాటు అవుతూ అలా వేసాను. జర్రి పిల్ల అయితే వచ్చింది, ఒక్కసారిగా గుండె గబుక్కుమనింది. అదేం కుట్టలేదు, చిన్నపిల్ల కాబట్టి సరిపోయింది. మీరు కూడా హస్బెండ్స్ కానీ ఏదైనా ఈ వర్షాకాలంలో అందులోనూ దులిపి వేస్తున్నప్పుడు, రివర్స్ చేసి వేసినప్పుడు చేతులు జాగ్రత్తగా పెట్టుకోండి. ముందే దులిపేసి ఆ తర్వాత అయితే రివర్స్ చేయండి. అబ్బా, నా ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేశా. నాకు అసలుకే జర్లంటే భయము. ఫైనల్గా దులిపేసిన తర్వాత దాన్ని నీళ్లు పోసేసి దాన్ని అయితే బయటికి పంపించేసి ఇంక ఇక్కడైతే బట్టలు అయితే మడత పెడుతున్నాను, బెడ్షీట్స్ అవి వేద్దామని. దాన్ని చంపాలన్నా కూడా నాకు ఎందుకే భయమే, అందుకే ఫోర్స్గా వాటర్ కొట్టేసాను బకెట్తో. ఇంకా అదైతే బయటకు వెళ్ళిపోయిందిలేండి.
వారి జేబులో ఎప్పుడైనా డబ్బులు దొరికాయి? దొరికితే ఎంత దొరికిందో కామెంట్ చేయడం మర్చిపోద్దే. Bye bye.